Hi friends, welcome to Oldphoto bioscope. Old photo అంటేనే మిర్రర్ ఆఫ్ the history. పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. ఈరోజు ఈ వీడియోలో మీలో చాలామందికి తెలియని విషయాలు చెప్పబోతున్నాను. ఈ వీడియోని చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్నిచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మన భారతదేశ స్వాతంత్ర పోరాట చరిత్రలో ఎన్నో విషయాలను మరుగున పరిచారు. ఎన్నో చారిత్రక అంశాలను ఈనాటి తరాలకు తెలియకుండా దాచిపెట్టారు. కానీ ఎక్కడో ఓ చోట దాగిన పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రను మనకి తెలియజేస్తూనే ఉంటాయి. ఈ వీడియోలో మొదటగా చెప్పుకునేది భారతదేశం స్వాతంత్ర సంగ్రామ పోరాటంతో అట్టుడికిపోతున్న రోజుల్లో ఒక లేలేత నూనూగు మీసాల వయసులో దేశం కోసం ప్రాణాలర్పించిన, తన యొక్క జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప అమరవీరుడు ఖుదీరామ్ బోస్ గురించి. డిసెంబర్ మూడు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది హబీపూర్ గ్రామము వెస్ట్ బెంగాల్లో జన్మించినటువంటి ఈయన అత్యంత చిన్న వయసులోనే ఉరితీయబడ్డాడు. కేవలం పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే తను తన దేశం కోసం ప్రాణాలు అర్పించాడు. పంతొమ్మిది వందల ఎనిమిది ఆగస్టు పదకొండవ తారీఖున ఈ యొక్క లేలేత నూనూగు మీసాల భరతమాత ముద్దుబిడ్డను బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ముప్పైవ తారీఖున బ్రిటిష్ అధికారి కింగ్స్ఫోర్డ్ ప్రయాణిస్తున్నటువంటి గుర్రపు బగ్గీ పైన బాంబు విసిరారు ఖుదీరామ్ బోస్, ఆయన సహచరుడు ప్రఫుల్ల చాకి. ఆ బాంబు బ్లాస్టింగ్లోనే కింగ్స్ఫోర్డ్తో పాటు మరో ఇద్దరు మహిళలు మరణించడం జరుగుతుంది. ఆ యొక్క హత్యా నేరం కింద ఖుదీరామ్ బోస్కు మరణశిక్ష విధిస్తుంది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. పద్దెనిమిది సంవత్సరాల పాల బొగ్గల నూనూగు మీసాల వయసులో దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం ఉరికంబం ఎక్కి చిరునవ్వుతో ప్రాణాలు అర్పించిన యువ వీర కిషోరం మన ఖుదీరామ్ బోస్. మీరు చూస్తున్న ఈ ఫోటో ఖుదీరామ్ బోస్ ముజఫర్పూర్ జైల్లో ఉండగా తీసినటువంటి ఛాయాచిత్రం. సుమారు నూట పదిహేను సంవత్సరాల క్రితం తీసినటువంటి ఫోటో ఇది. ఇక నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ ఫోటో భరతమాత ముద్దు బిడ్డడు విప్లవ వీర కిషోరం మన షహీద్ bhagat Singh. ఆయన లాహోర్ జైల్లో ఉండగా తీసినటువంటి ఫోటో. చేతికి సంకెళ్లతోటి ఉన్నటువంటి ఫోటో మీరు గమనించే ఉంటారు. బ్రిటిష్ ప్రభుత్వం ఆనాటి విప్లవ వీరులను, స్వతంత్ర సమరయోధులను ఏ విధంగా ట్రీట్ చేసిందనే దీనికి ఉదాహరణ. ఖుదీరామ్ బోస్కి కాళ్ళకి చేతులకి సంకెళ్ళు ఉన్నాయి. ఇక్కడ భగత్ సింగ్ చేతులకి సంకెళ్ళు ఉన్నాయి చూడండి. ఇది లాహోర్ జైల్లో ఉండగా భగత్ సింగ్ ఉరిశిక్ష నిర్ధారించిన సమయంలో వారి యొక్క మత గురువు వారిని కలిసి, భగత్ సింగ్ని కలిసి మాట్లాడుతున్నప్పుడు తీసిన ఫోటో. దేశ స్వాతంత్రం కోసం ఆనాటి యువకులు ఆడుతూ పాడుతూ తిరిగే వయసులో భరతమాత దాస్య శృంఖలాలని తెంచి స్వాతంత్రం అందించడానికి వారి ప్రాణాలను తృణప్రాయంగా ఎలా అర్పించారో తెలుసుకోండి. భగత్ సింగ్ని, రాజగురు సుఖదేవులను చట్టానికి విరుద్ధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున వారిని రాత్రిపూట ఏడు గంటల ఇరవై నిమిషాల సమయంలో ఉరితీయడం జరిగింది. తెల్లవారుజాముకు ముందే, అంటే తెల్లవారుజామున ఉరి తీయాల్సి ఉండగా ముందు రాత్రే వారిని ఉరి తీశారు ఆనాటి బ్రిటిష్ అధికారులు. ఉరి తీసిన తర్వాత భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల శరీరాలను ముక్కలు ముక్కలుగా నరికి ఆ యొక్క శరీర భాగాలను తీసుకెళ్లి సట్లెజ్ నది ఒడ్డున వారి యొక్క శరీర భాగాలను, వారి పార్థివ దేహాలను తగలబెడుతుండగా అక్కడున్న స్థానికులు చూడడంతో ఆ యొక్క శరీర భాగాలను నదిలోకి తోసేసి పారిపోయారు ఆనాటి బ్రిటిష్ అధికారులు. వారి యొక్క దమనకాండకు, వారి యొక్క క్రూరత్వానికి, నీచత్వానికి ఉదాహరణ అది. ఇక్కడ ఒక ఆఫీసర్, ఒక అధికారి హోదాలో కనిపిస్తున్న భగత్ సింగ్ ఫోటో. ఆయన లాహోర్ నుంచి కాన్పూర్కి ప్రయాణిస్తున్న సమయంలో ఆయన మారువేషంలో సూటు కోటు ధరించినటువంటి సమయంలో స్టూడియోలోకి వెళ్ళి తీసుకున్నటువంటి ఫోటో అది. ఇక ఈ ఫోటోలో మీరు చూస్తున్న వ్యక్తి దేశ స్వాతంత్రం కోసం గెరిల్లా పోరాటంతో ఝాన్సీ లక్ష్మీబాయితో కలిసి బ్రిటిష్ వారిపైన విరుచుకుపడిన మహావీరుడు తాంతియా తోపే. తాంతియా తోపే ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామంగా చెప్పుకునే సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన ఈ పోరాటంలో ఝాన్సీ లక్ష్మీబాయికి మద్దతుగా నాసిక్ నుంచి తన యొక్క సైన్యంతో బ్రిటిష్ అధికారులపైన, బ్రిటిష్ సైన్యం పైన విరుచుకుపడిన మహావీరుడు తాత్యా తోపే. ఆయన యొక్క ఒరిజినల్ ఫోటోని మీరు చూస్తున్నారు. ఆయన గురించి మీరు చిన్నప్పటి నుంచి వినే ఉంటారు, కానీ బహుశా ఇప్పుడే మొదటిసారి ఆయన ఫోటోను చూస్తున్నారు. చూడండి, సంఖ్యలతో ఉన్నారు ఆయన కూడా. తాంతియా తోపే రాణి ఝాన్సీ లక్ష్మీబాయికి చిన్ననాటి స్నేహితుడు. ఝాన్సీ లక్ష్మీబాయి యుద్ధంలో వీరమరణం పొందినప్పుడు ఆమె శరీరాన్ని దహనం చేసి అంత్యక్రియలు నిర్వహించినటువంటి వీరుడు. తన జీవితకాలంలో బ్రిటిష్ వారితో నూట యాభై యుద్ధాలు చేసి పదివేల మంది బ్రిటిష్ సైనికులను చంపినటువంటి గొప్ప వీరుడు తాంతియా తోపే. ప్రథమ స్వతంత్ర సంగ్రామానంతరం పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో పట్టుబడిన తాంతియా తోపేను బ్రిటిష్ వారు సిప్రీ జైలులో పద్దెనిమిది వందల యాభై తొమ్మిది ఏప్రిల్ పద్దెనిమిదిన ఉరితీయడం జరిగింది. ఇక ఈ ఫోటోలో చూస్తున్నటువంటి మహావీరుడు చంద్రశేఖర్ ఆజాద్.
భారత స్వతంత్ర పోరాట చరిత్రలో మొకటం లేని మహారాజు. రైట్ సైడ్ ఫోటోలో మీరు చూడండి, ఆయన నడుముకి లుంగిని చుట్టి చేతితో మీసాన్ని మెలితిప్పుతూ మరో చేతిలో రివాల్వర్ ఉంటుంది ఆ పక్కన. ఈ పక్కనే వ్యాయామం చేసే గదలు ఉన్నాయి చూడండి. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన పహిల్వాన్ చంద్రశేఖర్ ఆజాద్ గారు. వీరిని బ్రిటిష్ అధికారులు కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన సమాచారంతో ఆల్ఫ్రెడ్ పార్కు, అలహాబాద్ ఆల్ఫ్రెడ్ పార్కులో ఒంటరిగా ఉన్న వీరిని బ్రిటిష్ పోలీసులు సుమారు ముప్పై మంది చుట్టుముడతారు తుపాకులతో. ఆయన వద్ద ఉన్న ఒకే ఒక తుపాకీతో సుమారు నలభై ఐదు నిమిషాలు ఎదుర్కొంటాడు. చివరకు ఆయన వద్ద ఉన్న బుల్లెట్లు మొత్తం అయిపోయిన తర్వాత ఆ తుపాకీలో ఉన్న చివరి బుల్లెట్తో తన తలను తనే కాల్చుకొని దేశం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు. ఎందుకు తనను తను కాల్చుకుంటాడంటే, ఒకసారి బ్రిటిష్ అధికారి ముందు కోర్టులో నా గొంతులో ప్రాణం ఉండగా మీరు నన్ను బంధించలేరని సవాలు విసురుతాడు. ఆ మాటను నిలబెట్టుకుంటూ బ్రిటిష్ వారి చేతికి దొరకకూడదని తన తుపాకీతో తనే కాల్చుకుని వీర మరణాన్ని, వీర స్వర్గాన్ని అధిరోహించిన మన భారత స్వతంత్ర విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్. ఏ చెట్టు చాటున ఉండి బ్రిటిష్ పోలీసులతో పోరాటం చేస్తాడో అదే చెట్టు దగ్గర తనను తను కాల్చుకొని ఆ చెట్టుకు ఒరిగిపోయినటువంటి ఫోటో అది. ఆనాటి బ్రిటిష్ అధికారులు చంద్రశేఖర్ ఆజాద్ మరణించాడనే వార్తను ప్రపంచానికి తెలియజేయడం కోసం తీసిన ఫోటో అది. ఫ్రెండ్స్, ఇక ఈ విప్లవ జ్యోతి మన్యం వీరుడు మన తెలుగు బిడ్డ Alluri seeta ramaraju. భారతదేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాలని తృణప్రాయంగా త్యాగం చేసిన మహావీరుడు, విప్లవ వీరజ్యోతి Alluri seeta ramaraju. ఆయన యొక్క ఒరిజినల్ ఫోటో ఇది. గెరిల్లా పోరాటంతో మన్యం వీరులను ఏకం చేసి బ్రిటిష్ బలగాల్ని ముప్పు తిప్పలు పెట్టి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి పట్టపగలే చుక్కలు చూపించిన మన్యం వీరుడు, గెరిల్లా పోరాట యోధుడు Alluri seeta ramaraju గారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తారీఖున కొయ్యూరు దగ్గర చెట్టుకు కట్టి క్రూరంగా పాశవికంగా కాల్చి చంపినటువంటి ఆనాటి ఫోటో ఇది. ఇక ఈ ఫోటోలో చూస్తున్న మరో విప్లవ వీరుడు ప్రఫుల్ల చాకి. చరిత్ర మరుగుపరిచిన నిజం, చరిత్ర దాచిన సత్యం. ప్రఫుల్ల చాకి పంతొమ్మిది వందల ఎనిమిది మే రెండవ తారీఖున బ్రిటిష్ పోలీసులు పట్టుకోబోతుండగా తన వద్ద ఉన్న తుపాకీతో తన నోట్లోకి కాల్చుకొని దేశం కోసం ప్రాణాలర్పించిన మహావీరుడు. బెంగాల్ విప్లవ వీరులపైన బ్రిటిష్ ప్రభుత్వం సాగిస్తున్న దమనకాండకు నిరసనగా బ్రిటిష్ మేజిస్ట్రేట్ పైన బాంబు విసరబోగా తను ప్రయాణిస్తున్న వాహనంలో దురదృష్టవశాత్తు కింగ్స్ఫోర్డ్ అనే బ్రిటిష్ అధికారి ఉంటాడు. ఆ యొక్క హత్య విషయంలో బ్రిటిష్ పోలీసులు వెంటాడుతున్న సమయంలో వారికి దొరకకూడదనే ఉద్దేశంతో రైల్వే స్టేషన్లో పట్టుకోబోతుండగా తుపాకీతో తన నోట్లో తనే కాల్చుకుని తన యొక్క ఆత్మ బలిదానం చేసుకుంటాడు ప్రఫుల్ల చాకి. ప్రఫుల్ల చాకి పార్థివ శరీరాన్ని పట్టుకున్న బ్రిటిష్ అధికారులు తలను మొండాన్ని వేరు చేసి అత్యంత క్రూరంగా, పాశవికంగా, దయనీయంగా తన యొక్క తలను మొండాన్ని వేరు చేసి ఆ యొక్క తలను తీసుకొచ్చి ముజఫర్పూర్ జైల్లో ఉన్న ఖుదీరామ్ బోస్కు చూపిస్తారు. ఇతనేనా ప్రఫుల్ల చాకి అని అడుగుతారు. బ్రిటిష్ అధికారులు, బ్రిటిష్ నియంతలు, బ్రిటిష్ పాలకులు భారతదేశం పైన దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న స్వాతంత్ర వీరులపైన వారు జరిపిన దమనకాండ, వారు చేసిన క్రూరత్వం, వారు చేసిన నీచాతి నీచమైన క్రూరమైన కృత్యాలు వింటుంటేనే ఒళ్ళు రగిలిపోతుంది, హృదయం ద్రవించిపోతుంది. ఇలాంటి గొప్ప గొప్ప విప్లవ వీర కిషోరాలను మనకు అందించింది స్ఫూర్తిగా భరతమాత. ఇలాంటి వీరుల చరిత్రలను ఈనాటి తరాలకు తెలియకుండా దాచిపెట్టింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. దేశ స్వాతంత్రం కోసం అంతా కాంగ్రెసే చేసిందని పాఠాల్లో చెప్పుకుంది స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం. పిల్లలకు పాఠాల్లో అదే నేర్పించింది. కానీ చరిత్రలో దాగిన old photos, పాత ఛాయాచిత్రాలు చరిత్రను, చరిత్ర యొక్క సత్యాన్ని ఏదో ఒక రోజు బహిర్గతం చేస్తూనే ఉంటాయి. అదే మన ఛానల్ ముఖ్య ఉద్దేశం. Old photos, mirror of the history. Old photos, పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో కొన్ని చిన్న చిన్న విషయాలను మాత్రమే మీకు అందించాను. చరిత్రలో మరుగుపరిచిన ఎన్నో సత్యాలు, ఎన్నో చరిత్ర దాచిన విషయాలు, చరిత్ర కాలగర్భంలో కలిసిపోయిన ఎన్నో సంఘటనలు మనకు తెలియని ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న విప్లవ వీరులను ఎంతో దారుణంగా, పాశవికంగా హత్య చేసింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. కానీ ఈరోజు కొన్ని క్లిప్పింగ్స్, కొన్ని ఫొటోస్తో మాత్రమే మీకు అందించాను. ఎంతోమంది మహావీరులు వారి యొక్క ఆత్మ బలిదానాలు చేశారు భారతదేశ స్వాతంత్రం కోసం. కానీ ఈ ఫొటోస్ తోటి కేవలం కొంతమంది గురించి, అంటే ఎగ్జాక్ట్లీ ఆనాడు జరిగిన సంఘటనకు ఉదాహరణగా సాక్ష్యంగా ఉన్న ఫొటోస్తో ఉన్న ఈ ఫొటోస్కు సంబంధించిన వీరుల గురించి, ఈ ఫొటోస్కు సంబంధించిన నేపథ్యాన్ని గురించి మాత్రమే ఈ వీడియోలో మీకు అందించాను. చరిత్ర దాచిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఫ్రెండ్స్, మన channel old photo bioscope channel నుంచి ఆనాటి చారిత్రక, సామాజిక, సాంఘిక విషయాలను మీకు అందించడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చిన వారు మీ యొక్క లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Raju, old photo bioscope channel. జై హింద్.